Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to bioscope vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో శక్తివంతమైనటువంటి కరుంగలి మాల గురించి. ఈ కరుంగలి మాల ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుందని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. కరుంగలి మాల మనకు తమిళనాడులోని పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో అయితే దొరుకుతుంది. సో ఫస్ట్ మనం తమిళనాడులోని దిండిగల్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకోవాలి. అక్కడికి తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా ట్రైన్ ఫెసిలిటీ ఉంది. అలాగే చెన్నై దాకా వచ్చి అక్కడి నుంచి కూడా ట్రైన్ ఫెసిలిటీ అయితే ఉంది. దిండిగల్ రైల్వే స్టేషన్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో పాతాళ శంభు మురుగన్ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా టెంపుల్కి ఆటో ఫెసిలిటీ ఉంటుంది. బట్ థౌజండ్ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. ఒకవేళ బడ్జెట్ జర్నీ చేయాలి అనుకుంటే మాత్రం రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఆటోలో. అక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్కి బ బస్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. లేదా పళని వెళ్ళే బస్సులు కానీ ఎక్కాము అంటే రెడ్డిగారి సత్రం అని ఉంటుంది, అక్కడ దిగి అక్కడి నుంచి ఆటో ఫెసిలిటీ ఉంటుంది. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. ఇదే అండి దిండిగల్ బస్ స్టాండు. ఒకవేళ నైట్ స్టే చేయాలి అనుకుంటే హోటల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్కి సెవెన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఛార్జ్ చేస్తారు. మన బడ్జెట్ను బట్టి టూ త్రీ హోటల్స్ చూసి మీకు నచ్చిన హోటల్లో సెలెక్ట్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి డైరెక్ట్గా బస్ ఫెసిలిటీ ఉంటుందండి. శ్రీరామపురం వెళ్ళే బస్సు ఉంటుంది. లేదా పళని వెళ్ళే బస్సు ఎక్కాము అంటే ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ఒక బస్సు వస్తుంది. ఒక రోజులో పళని కంప్లీట్ చేసుకోవచ్చు, అలాగే పాతాళ శంభు మురుగన్ టెంపుల్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. పళనిలో మాత్రం కొండపైకి రోప్ వే ఉంటుంది, అలాగే ట్రైన్ వే కూడా ఉంటుంది. బట్ మీరు మాత్రం స్టెప్స్ యూజ్ చేస్తే బెటర్, ఎందుకంటే దర్శనం కొంచెం ఫాస్ట్గా అవడానికి మీకు హెల్ప్ అవుతుందన్నమాట. ఇది పాతాళ శంభు మురుగన్ యొక్క బ్యాక్ సైడ్ గేట్ అన్నమాట. ఇది అవుట్ సైడ్ వ్యూ అండి. టెంపుల్ చాలా అయితే చాలా బాగుంటుంది. సన్ఫ్లవర్స్ తోటతోటి చాలా అయితే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. పూజకు కావాల్సిన సామానన్నీ ఇక్కడ అమ్ముతారు. ఒక బుట్టలో పెట్టిస్తారు. ఒక హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారనమాట. పూలమాల కూడా ఇక్కడ దొరుకుతుంది, అది కూడా ఒక హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న టాయ్స్ కానీ అటువంటివన్నీ ఇక్కడ అమ్ముతారన్నమాట. దేవుడికి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతారు. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. మనకి ఎంటర్ అయిన వెమ్మటే లెఫ్ట్ సైడ్ కరుంగలి మాలనైతే అమ్ముతారు. సో నేనైతే పూజకు కావాల్సిన సామానాన్ని తీసుకున్నానండి.
ఇది కరుంగలి మాల యొక్క ఎగ్జాక్ట్ ప్రైజెస్ అండి. Sixteen hundred, fifteen hundred, twelve hundred ఇలా సైజును బట్టి అమ్ముతారు. ఇక్కడ రెడ్ కలర్ కరుంగలి మాల కూడా దొరుకుతుంది. ఎయిట్ ఎంఎం వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్, సెవెన్ ఎంఎం వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఇలా సైజుని బట్టి ఇది కూడా అమ్ముతారు. నేను అడిగాను, బట్ పవర్ అయితే సేమ్ అండి, కలర్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పారు. ఇది నేను తీసుకున్నటువంటి కరుంగలి మాల. దీనికి సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఛార్జెస్ అయితే చేశారు. ఇక్కడ తెలుగులో మనకి కరుంగలి మాల గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో ఒక్క నిమిషం క్లియర్గా చదవండి. ఇక్కడ వికలాంగులకు కరుంగలి మాల ఫ్రీగా అయితే ఇస్తారు. బేసిక్గా ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ ఏంటి అంటే కరుంగలి మాల వేసుకున్న తర్వాత నాన్ వెజ్ తినొచ్చా అని. నాన్ వెజ్ అయితే క్లియర్గా తినొచ్చండి, నో ప్రాబ్లం. కరుంగలి మాల బట్ కరుంగలి మాల ఏంటి అంటే ఎంతో పవిత్రమైంది కాబట్టి నాన్ వెజ్ తినేటప్పుడు ఈ కరుంగలి మాలను తీసేయటం కొంచెం బెటర్ అని నా ఉద్దేశం. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ ఫిజికల్గా ఉన్నప్పుడు కూడా ఈ కరుంగలి మాల తీసేస్తే మంచిది. మెయిన్గా అయితే హెయిర్ కట్కి వెళ్ళేటప్పుడు ఉండకూడదు, చావింటికి వెళ్ళేటప్పుడు ఉండకూడదు, నిద్రపోయే ముందు తీసి మళ్ళీ మార్నింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇది టెంపుల్ లోపల సైడ్ అండి. ఇక్కడ ఫస్ట్ మనకి శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడ శివుడు పాతాళంలో ఉన్నట్టు లోపలికి ఉంటాడండి. ఎంట్రన్స్ అయితే లోపలికి ఎంట్రన్స్ అయితే లేదు. సో ఇలా పైనుంచి మాత్రమే మనం చూడగలనమాట. ఈ కరుంగలి మాల వేసుకున్న తర్వాత మనకు నరదృష్టి అయితే ఉండదండి. అలాగే మన పైన బ్లాక్ మ్యాజిక్ లాంటివి అస్సలు చేయలేరు. సక్సెస్ అవటానికి మరియు ప్రశాంతతకి మనకి మంచి మంచి ఆలోచనలు ఇవ్వడానికి ఈ కరుంగలి మాల ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ఈ కరుంగలి మాలని టాప్ హీరోలు అయినటువంటి ధనుష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, శివకార్తికేయన్, సాయి పల్లవి లాంటి వాళ్ళందరూ ధరించారనమాట. టెంపుల్ లోపలికి అంటే మురుగన్ స్వామిని చూడటానికి అయితే మాత్రం కెమెరా అలౌడ్ లేదండి. అందుకే బయట సైడ్ మాత్రమే తీస్తున్నాను. అలాగే టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు ఈ పెద్ద విగ్రహం అయితే కనిపించింది. ఇది నాకు చూడటానికి పోతురాజు స్వామిలా కనిపించింది. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది హారతిచ్చేది ఇంత పెద్ద స్టాండ్ చూడటం ఇదే నేను ఫస్ట్ టైం అనమాట. అందుకే వీడియో తీశాను. ఈ కరుంగలి మాల ధరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి లైఫ్లో మంచి సక్సెస్ రావాలని హార్ట్ఫుల్గా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి కోరుకుంటున్నాను. Thanks for watching. Thank you so much.